అసిస్టెంట్ కమిషనర్ చేసి నరసరావుపేటకు వచ్చా. నరసరావుపేట నుంచి విజయవాడ.
ద్విశతాబ్ద ఉత్సవాలు మొత్తం మావాడి చేతి మీద జరిగింది. ఇంకోటి తెలుసా, ద్విశతాబ్ద ఉత్సవాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి శివప్రసాద్ గారు కృష్ణారెడ్డి గారు సెలెక్ట్ చేశారు.
ఆ! హుహు.
చేస్తే ఆయన అన్నాడు, తెలుగుదేశంతో కలిసి నేను చేయను అన్నప్పుడు కాంగ్రెస్ నుంచి ఎవరో ఒకరు కావాలి నాయకుడు అని అంటే ఈ ప్రిఫర్డ్ my name, మా ఫ్రెండ్ అండి ఈశ్వరుడి నేను తీసుకొస్తాను. ఆర్డీఓ డివైఎస్పీ అందరూ ఒత్తిడి చేశారు. ఆడి పక్క నేను కూర్చోను అన్న.
ఆహా!
వాళ్ళు అన్నారు, నువ్వే పెద్ద పోటుగాడివా, నోరు మూసుకొని రా, మేమందరం లేకుండా నువ్వేడన్నావు అని చెప్పి వాళ్ళందరూ నన్ను ఫోర్స్ చేస్తే మెయిన్ వీడే రారా, నీ కింద నేను ఉన్నాను కదా, నేను ఉండలేదు నీ కింద నేను ఉన్నా కదా. ఆ ద్విశతాబ్ద ఉత్సవాల్లో ఎంత పని చేశాడో మాకు తెలుసు. ఎందుకంటే నర్సరావుపేటకి హిందూ శ్మశానం, ముస్లిం శ్మశానం, క్రైస్తవ శ్మశానం, టౌన్ హాల్, ఇది మన ఏంటి ఇది మన
క్రిస్టియన్ బరి గ్రౌండ్కి రోడ్ లేదు అప్పుడు.
మొత్తం అసలు ఒక
రోడ్ వేసాం.
హ్మ్.
30-70 అనే జన్మభూమి కార్యక్రమంలో ఆయన ఒక 2-3 కోట్లు వసూలు చేసి ఇంకొక 7 కోట్లు తెచ్చి మొత్తం ఖర్చు పెట్టాడు టౌన్. అప్పుడు టౌన్ డెవలప్మెంట్ అనేది కనబడింది అనేది స్టేడియం
స్టేడియమా? ఎక్కడ?
సత్తెనపల్లి రోడ్.
సత్తెనపల్లి రోడ్లో స్టేడియం బ్రహ్మాండంగా, Kode Sivaprasadarao stadium number 1 stadium. ఇవాళ దాదాపు ఎంత 40 acres ఉంటుంది అది స్టేడియం, 40 acres.
I see.
ఇవాళ వాకర్స్ మార్నింగ్ 5:30 6కి వెళ్తే 500-600 మంది నడుస్తుంటారు. పెద్ద బహిరంగ సభలు పెట్టాలని అక్కడ పెట్టాల్సిందే.
కృష్ణకాంత్ గవర్నర్ వచ్చాడు.
దానికి కృష్ణకాంత్ గవర్నర్ వచ్చాడు, ఎర్రన్నాయుడు వచ్చాడు, దానికి చంద్రబాబు నాయుడు వచ్చాడు, మొత్తం వచ్చారు. నేను జమీందార్ గారు అంటే ఇప్పుడున్న ఆయన నాన్న, నేను ఆయన, మున్సిపల్ కమిషనర్ వనమా సుబ్బారావు, కోడి శివప్రసాదరావు, జిల్లా కలెక్టర్, ఐదుగురు కమిటీ మెంబర్లు.
నేను జమీందర్ గారితో ప్రపోజల్ పెట్టా ఒకటి.
ఏమా
బాగా వెయిట్ ఇచ్చేసావు, తగ్గిపోయావేంటి బాగా?
హెల్త్ సడన్గా దెబ్బతిన్నది రాంబాబు.
ఫోన్ ఉందంట, ఫోన్ ఉందంట బండిలో.
ఉందా? Okay. Okay.
Okay okay okay, charging పెట్టు.
ఉండి ఉండి
ఏంది?
హ్మ్.
సడన్గా కార్డియాక్ ఎఫెక్ట్ వచ్చేసి యాంజియోగ్రామ్ కానీ వచ్చి ఆఫ్టర్ ఒక 10 days ఉండాలి నేను నా వైఫ్ బయలుదేరి వచ్చాం.
హుహు. హ్మ్.
ఓన్లీ ఫర్ 10 days విజయవాడలో లాక్ చేసి వచ్చాము. అసలు సామాను కూడా సర్దలేదు.
హుహు.
10 రోజులు వచ్చేస్తాం కదా ఇద్దరం.
హ్మ్.
ఓకే.
అది ఎట్లా మరి జరిగిందో ఏమిటో తెలియదు. యాంజియోగ్రామ్ చేసేటప్పుడు I fell down, కంప్లీట్గా డౌన్కి వచ్చేసి హార్ట్ బీటింగ్ జీరోకి వెళ్ళిపోయి
హుహు. హుహు.
అయ్యో,
హుహు.
వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయా.
ఎవరు డాక్టరు? ఇక్కడెక్కడేనా?
ఇక్కడే అపోలో.
వైజాగ్.
అపోలో.
అపోలో.
డాక్టర్ హోప్లెస్ అని సారీ సారీ అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు.
అయ్యో.
ఆ జీరోకున్న వచ్చింది ఆ సెన్సార్ అర్థం డెత్ ఎలా వస్తుందో నాకు తెలిసింది అప్పుడు. First point how death occurs అనేది నాకు తెలుస్తానే ఉంది.
ఓ. ఎడ్జ్ ఎడ్జ్కి వచ్చేసారు.
అంచు చూసి వచ్చాడు.
Stage by stage how death occurs అనేది నాకు అర్థమవుతుంది.
అంచు చూసి వచ్చాడు.
ఫస్ట్ అసలు ఏది ఆబ్సెంట్ ఉంది బాడీలో, ఏమిటి ఆబ్సెంట్ అయిపోద్ది, ఏది నల్ అయిపోతుంది అనేది పొజిషన్స్. లాస్ట్ వచ్చేటప్పటికి ఐస్లో బ్లైండ్నెస్ వచ్చేసి
బాబు
అమ్మా ఇప్పుడేం తినలేను నాన్న.
లాస్ట్
ఏమవుతుంది?
సరే.
ఏదన్నా
మళ్ళీ తాగుతాడు టీ. వాడు టీ ఇచ్చాడు మావాడు. నువ్వు కూడా టీయో కాఫీ అయితే తాగుతావు, తినడం అనేది లేదు.
టీ కాఫీ ఎంత
అంతవరకు పరిమితం. అదే మా రాంబాబు ఏమన్నా స్వీటు కుర్రాడు కదా, మళ్ళా మళ్ళా కుర్రాడు అంటే నేను అనేది
టీ కాఫీ తెస్తాడు తెస్తాడు రాంబాబు తెస్తాడు.
ఏం లేదు. అదే
ఫస్ట్ కుర్రాడు ఆయన, సెకండ్ కుర్రాడు నువ్వు. మేమందరూ అట్ట కాదుగా, నీకంటే పెద్దవాడు. అది
అలా మళ్ళీ అగైన్ దేవుడి దయ, అది ఆటోమేటిక్గా మళ్ళీ again started from 0 to మళ్ళీ 1 2 3 అట్లా వచ్చేసింది.
pulse ఎమ్మటే
మళ్ళీ డాక్టర్ ఇలా పరిగెత్తుంటూ లోపలికి వచ్చింది. ఇటు హార్ట్ బీటింగ్ వచ్చిందండి, మళ్ళీ వచ్చిందండి.
వండర్.
డాక్టర్ని పిలిచింది మా బ్రదర్. డాక్టర్ ఇలా వచ్చేసి it is running అండి, రన్నింగ్ అండి.
వద్దు నాన్న,
మళ్ళీ లోపలికి వచ్చే డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి అని
ఎవరు తినరు.
అవును తెలుసు, వెంకటేశ్వర రెడ్డి.
తెలుసా నీకు? వెంకటేశ్వర రెడ్డి అక్కడ ఉంది. అక్కడ
డాక్టరా?
నాగుల టాకీస్ దగ్గర థియేటర్ హాస్పిటల్ కట్టిన చూడు,
గార్సాన్, మహాత్మా గాంధీ హాస్పిటల్ గార్సాన్.
కారసాని. ఆ హాస్పిటల్ ఓపెన్ అతనే అట చేసింది. వెళ్తే చాలా బాగా మాట్లాడతాడు.
డాక్టర్
గార్గి మేమంతా ఒక బ్యాచ్ మేట్ అండి గుంటూరు మెడికల్ కాలేజ్లో.
ఓహో, మన రమణారెడ్డి గారు అమ్మాయి. రమణారెడ్డి గారు అమ్మాయి గార్గి అంటే ఐడియా ఉందా నీకు?
మేమంతా ఒక బ్యాచ్ మేట్ అండి అంటాడు.
ఎవరు?
ప్రిన్సిపల్ రమణారెడ్డి గారు లేరు, SN college principal, vice principal
Ranganayakulu.
Ramanaiah,
ఉంది
Ranganayakulu.
Ramanaiah,
రంగనాయకులేమో ఫస్ట్ ప్రిన్సిపల్, రమణారెడ్డి గారు రెండు
ఆ, ఆయన తర్వాత.
రమణారెడ్డి రమణయ్య కదా, కేవి రమణయ్య.
తర్వాత. రమణయ్య తర్వాత నెక్స్ట్ రమణారెడ్డి గారు.
ఓకే ఓకే.
రాజేశ్వరమ్మ గారు ఉంది కదా, రాజేశ్వరమ్మ గారు ఐడియా లేదా?
రాజేశ్వరమ్మ గారు అమ్మాయి.
హెడ్ మిస్సెస్
ఆ, ఆ.
లేడీస్ హై స్కూల్ ఉంది కదా, ఆడ హై స్కూల్ కాదు,
ఆడ స్కూల్.
లేదు లేదు,
Girls
ఆడ హై స్కూల్
గర్ల్స్
high school,
కాదబ్బా,
స్కూల్ ఉంది.
girls high school.
రాజాగారి కోటలో ఆమె ఫస్ట్ హెడ్ మాస్టర్ రాజేశ్వరం గారు, రమణారెడ్డి గారు భార్య ఆవిడ.
రాజాగారి కోటలో గర్ల్స్ స్కూల్ పెట్టారు. ఓకే ఓకే.
వాళ్ళ కూతురే గార్గయ్యి. మన ఇంకొక నలుగురు ఆడపిల్లలు, మగపిల్లలు లేరు ఆయనకి.
వెంకటేశ్వర రెడ్డి,
నలుగురు ఆడపిల్లలే.
నలుగురు ఆడపిల్లలే.
వెంకటేశ్వర రెడ్డి కార్డియాక్లో వైజాగ్లో చెప్పుకోదగ్గ డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి చెప్పారు కదా.
ఎవరు? జీవి రెడ్డి, జి వెంకటేశ్వర రెడ్డి. తూబాడ దగ్గర, తూబాడట అండి.
తువ్వాడా?
తూబాడట.
పోయి మన వీడే, మన వీడే.
అదే వెళ్తే నరసరావుపేట రండి రండి అని కూర్చోబెడతాడు నన్ను. అసలు ఆయనే ఉంది. అసలు హోప్లెస్ సారీ అని చెప్పి వెళ్ళిపోయింది కూడా ఆయన బయటికి.
అయ్యో,
మళ్ళీ లోపలికి వచ్చింది కూడా ఆయనే. మిరకిల్ అండి ఇది, మిరకిల్ అండి.
మాకు ఆ యోగం ఉంది, మాకు ఆ యోగం ఉంది.
జీవి రెడ్డి గారు ఇప్పటికీ
కానీ నాకు బాజాని చెప్తానే ఉంటాడు, బాజాని ఎవ్రీ డే కలుస్తాం మేము. ఈ మధ్య ఆయనకు కూడా ఏదో చిన్న ప్రాబ్లం వస్తే నేను తిట్టా ఫోన్లో, ఎవడే నువ్వు ఇంటి ముందు హాస్పిటల్ పెట్టుకో, నువ్వు మూరగ పెట్టుకుంటావు రోగం, ఓ డాక్టర్ నేను చెప్తా అని చెప్పి. ఆ కుర్రాడు కూడా అబ్బాస్ అని డాక్టర్, వాడు అబ్బాసు, వాడు మన పిల్లాడు బాగా, అంటే వాళ్ళ నాన్న వాళ్ళందరూ మా చుట్టూ చింతలపాలెం.
అవును, తిరుపతి వాళ్ళు
చింతదుర్గపాలెం అండి.
వాడు పోయి పో నీకెందుకు ఏం కావాలో చెప్పి నేను చేస్తా, అబ్బాస్ మా పిల్లాడు వస్తాడు చూడరా అన్న. నేనే చేయించుకున్నా ఆపరేషన్ వాడి దగ్గరే, నేను చేయించుకున్నాను.
ఓకే.
నా ఆపరేషన్ మా అబ్బాయి అల్లుడు ఇద్దరు ఉన్నారు. అసలు నా ఆపరేషన్ చేసినట్టు లేదు, ఏందో చాలా ఈజీగా అయిపోయింది. ఎస్పీ గారు కలెక్టర్ గారు హాస్పిటల్, అవును అవును, ఎస్పీ కలెక్టర్ ఇద్దరు వచ్చారు హాస్పిటల్.
మీ అబ్బాయి డాక్టర్ కదా అక్కడ?
నా ఆపరేషన్ కాగానే స్పృహ వచ్చిందని దాకా ఇద్దరు బొకేలు తీసుకొని వచ్చారు.
తీసుకోండి,
సార్ సార్ అమ్మ ఇప్పుడే సార్ ఇంకెక్కదు, వద్దు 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 అమ్మ, చాలు సార్, చాలు
తీసుకోండి సార్. లేదు లేదు తీసుకోండి,
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా
సార్, చాలు సార్
లడ్డు సగం తిను, సగం ఇటు పెట్టు.
అమ్మ.
ఇవి బాగున్నాయి తీసుకోండి.
మీది మీరు తీసుకోండి.
మాది
నోట్లో వేసుకుంటే
ఓకే ఓకే.
షుగర్ పేషెంట్ కానీ
కరిగిపోతుంది,
అందరూ
నువ్వు సగం
తినాల్సిన అవసరం
మన ఊళ్ళో వాళ్ళందరూ ఇప్పుడు షుగర్లు.
తీసుకో ఇట్రా
తినాల్సిన అవసరం లేదు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
భయ్యా.
సగం కొంచెం కొంచెం.
అదే 50%.
రంజన్ పొద్దున కూడా ఏం తినలా వచ్చి.
మీ ఇద్దరు సగం తీసుకోండి కదా భయ్యా, కొంచెం టేక్ టేక్ తప్పదు.
అలా జీవి రెడ్డి గారు ఆ చేతుల మీద అట్లా జరిగింది.
చూడండి.
But anyhow God
అంతే అంతే అంతే, God is great.
is great. మళ్ళీ రికవరీ పట్టడానికి నాకు 3 months పట్టింది నార్మల్ పొజిషన్ రావడానికి. 3 months వరకు అలానే బెడ్ రిడెన్, నా వైఫే అన్నీ ఎవ్రీథింగ్ అన్ని ప్రతిదీ ఆవిడ చేస్తూ అలా రికవరీ చేసుకొస్తే 3 months మళ్ళీ నార్మల్ అయిపోయాడు.
మన పుస్తకం తయారు చేసిన దాంట్లో మనోడి పాత్ర ఎక్కువ. ఇది ప్రింటింగ్ ప్రెస్ చేసిన నేనే, ఇది ఆ బుక్ తయారు చేసిన ఆయన, రెండు ఇంటికి దగ్గర
ఎవరు?
బుక్ తయారు చేసాం కదా మన ఓల్డ్ స్టూడెంట్స్ అప్పుడు. ఆ ప్రెస్ వాడు మన బ్యాచ్ మేట్ అంట వాళ్ళ అయ్యా.
నిమ్మేశ్వరరావు, సాధులూరు నిమ్మేశ్వరరావు అని మంతపాడు చదువుకున్నాడు. ప్రింటింగ్ ప్రెస్.
వైశ్య మనాడు చెప్పాడు విజయవాడలో నేను దగ్గరుండి చేపిస్తాను.
అవును, అలా ఆ డిటర్రేషన్ ఇంతవరకు అలానే ఉంది రాంబాబు. ఇప్పటికీ ఏంటంటే ఒకటి, I am not for suffering for any this thing, but I'm not normal healthy, but I'm not suffering with anything.
అది
మీ ఇద్దరు పాత పరిచయం ఉంది.
అట్లా
సెక్రటేరియట్ నుంచి పరిచయం నాకు. తర్వాత వైజాగ్లో పనిచేసాక మనం ఇద్దరం.
విశాఖలో పనిచేసాం కదా మేము.
వైజాగ్లో పనిచేసాం,
గాజువాక గాజువాక చేశారు.
చాలా చేశాడు.
గాజువాకలో పనిచేసాం, వైజాగ్లో పనిచేసాం, వైజాగ్ కార్పొరేషన్లో పనిచేశాను.
ఇప్పుడు హైదరాబాద్లో మన బాజాన్ పక్కిల్లు రాఘవరెడ్డి అని మా వాళ్ళు ఏమో ఉంటారు.
హుహు.
మొత్తం అమ్మేసేవి అక్కడ.
ఏ
హైదరాబాద్లో రాఘవరెడ్డి
పక్కన ఇల్లు కదా, అది అమ్మేసాం,
పక్కన ఇల్లు అమ్మేసాడంట.
అది అరండాలపేటలోది ఉందే కాంప్లెక్స్ డిస్పోజ్
అక్కడ
అది అమ్మేసామండి.
చేశారు సార్? అదేమే సార్ కాంప్లెక్స్ మొత్తం మీరా?
అది అరండల్పేట కాంప్లెక్స్ కూడా అమ్మేసాం.
అయ్యయ్యో! ఆ! అది ఉంటే బాగుండేది బ్రహ్మాండంగా అసలు.
హైదరాబాద్లో హౌస్ అమ్మేసి ఈ హౌస్ తీసుకున్నాం ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఎవరు లేరు ఇప్పుడు అక్కడ ఉండటానికి. పిల్లలు, పాప ఇక్కడే ఉంది, పెద్ద అమ్మాయి
పెద్దమ్మాయి అంటే మా కృష్ణవేణి క్లాస్మేటా? సెకండ్ అదే కృష్ణవేణి.
కృష్ణకుమారి, కృష్ణకుమారి క్లాస్, కృష్ణవేణి, కృష్ణకుమారి, కృష్ణవేణి.
కృష్ణవేణి అదే కృష్ణకుమారి అంటే నా కూతురు. నా కూతురు పేరు కృష్ణకుమారి.
ఆహా. ఓహో.
అంటే వీళ్ళందరికీ కృష్ణ అని రావడానికి పీడీ గారు పెద్ద అబ్బాయి పేరు కృష్ణ, పీడీ గారు అన్నయ్య కొడుకు పేరు కృష్ణ, అంటే మా అమ్మ పేరు కృష్ణ.
కాదు.
మా బాల్యంలో నా 7వ ఏటా 6వ ఏటా చనిపోయింది. అందుకని మా అందరికీ కృష్ణ అని వస్తుంది, నాకు తప్ప.
అదే రవికృష్ణ, విజయకృష్ణ.
విజయకృష్ణ, రవికృష్ణ, తర్వాత చిన్న కృష్ణ, పెద్ద కృష్ణ, అందరూ వాళ్ళే.
అదేనా? అదే. అదేనా?
వెంకటకృష్ణ.
వైజాగ్‌లో పాప ఏం చేస్తుంది ఇప్పుడు?
ఆ?
పాప ఏం చేస్తుంది వైజాగ్‌లో?
ఎక్కడ? ఇక్కడే ఏం చేయట్లేదు. కొన్నా కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసింది.
హుహు.
ఎంబీఏ చేసిన తర్వాత మళ్ళీ హస్బెండ్ ఇద్దరు అడ్వకేట్,
హుహు.
ఓకే.
ఇద్దరు కలిసి ఇక్కడే ఉన్నారు.
రెండు స్వీట్లు
రామ్నగర్లోనే ఉంటారు వాళ్ళు, రామ్నగర్లో ఉంటారు.
రామ్‌నగర్‌లో.
రామ్నగర్.
అరే పిల్లలు ఇక్కడే ఉంటున్నారు ఏమిటంటే, విజయవాడ ఇంటికి వచ్చావు కదా నువ్వు.
నేను వచ్చా, నాకెందుకు తెలియదు భయ్యా.
అన్నయ్య చాలు.
కొద్దిగా
ఆ! చాలు.
విజయవాడలో హౌస్ ఉంది, ఆ హౌస్ లాక్ చేసి వచ్చాం. 3 years నుంచి అట్లా ఉంది. ఇప్పుడు వెళ్ళి వెళ్ళా ఇంతవరకు నేను నా ప్రతిసారి అనుకుంటాం ఇల్లు ఎట్లుందో, ఇల్లు ఎట్లుందో, ఎలా ఉందో.
ఆ మాట చేస్తే మేము పోయిస్తాం, ఏముంది.
తాళాలు ఇచ్చేస్తే పోయేస్తా అంటారా? తాళాలు ఇస్తే పోయేస్తా అంటారా?
అంటే గుంటూరు దాకా బాగా అటాచ్మెంట్. ఇప్పుడు కలెక్టరేట్ వచ్చినాక గుంటూరు కూడా పని లేదు.
అంతే కదండీ. మన అసలు గుంటూరు కూడా మనకి దూరం అయిపోయింది.
మన ఇంటి ముందు కలెక్టరు, ఎస్పీ కలెక్టరు ఇద్దరు మన ఇంటి ముందే.
అవును అవును అదే.
గుంటూరు పోవాల్సిన అవసరం లేకుండా పోయింది.
మొత్తం ఏం పని లేదు,
అదే డిస్ట్రిక్ట్ ఆఫీస్ మొత్తం వచ్చేసింది కదా సార్. అదే.
అన్నీ మా ఇంటి ముందు.
ఆ,
కలెక్టర్ ఇద్దరు. ఫస్ట్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ చేశాను నేనే.
చాలా రోజులైంది రే బాబు నువ్వు కనిపించి అసలు ఇక్కడ.
ఆ! నీకెక్కడ నేను తర్వాత కొంతకాలం టిడ్కోలోను, సీడీఎంఏలో చేశా.
ఆ, ఆ!
సిడిఎం కరోనా ముందు మానేసి వచ్చేసాను.
అట్లనా?
కరోనా ముందు వరకు చేశాను.
I see.
Corona అప్పుడు ఒక పెళ్ళికి హైదరాబాద్ వెళ్ళి ఇంటికి వచ్చాను వైజాగ్.
ఆ!
వైజాగ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే ఈ కర్ఫ్యూ ఏదో పెట్టారు కదా, అది పెట్టేసరికి ఎక్కడికి వెళ్ళలేదు.
అవును. ఆహా!
ఆ తర్వాత ఏపీ టిడ్కో అంటే అది సిడిఎంఏ వాళ్ళు రమ్మన్నారు. ఇంక నేను ఆశాజ్యోతి ఇంక రా అంటే నేను రాలేను మేడం, ఇంట్లో వాళ్ళు పర్మిట్ చేయట్లేదు.
ఆ!
మన ఇంటి ముందు ఇప్పుడు
పీడి ప్రసాద్ చనిపోయినాడు తెలుసా? నువ్వు వచ్చావు అక్కడే?
వచ్చాను.
పీడి ప్రసాద్ చనిపోయినాడు.
మన ఇంటి ముందు 300 బెడ్ హాస్పిటల్స్
ఆహా! నేను రాలేకపోయాను అప్పుడు బయటికి.
3
గవర్నమెంట్.
మా బాబు వచ్చాడు.
300 బెడ్లు
అక్కడ మన స్కూల్కి ఎదురుగా ఒక హాస్పిటల్ ఉండేది, అది
ఊరికి ఎదురుగా అది గవర్నమెంట్.
అది గవర్నమెంట్ హాస్పిటల్
ఎక్కడ?
ఇది జిల్లా ఏరియా హాస్పిటల్ మా ఇంటి ముందు
నర్సరావుపేట. మీ ఇంటి ముందు అదే ఎవరు రన్?
గవర్నమెంట్.
గవర్నమెంట్ రన్ చేస్తుంది. అన్ని స్పెషాలిటీ, టెరిషరీ,
ఏఎన్ బీచ్ హాస్పిటల్ ఉంది చూసావా? జహీరాబాద్.
బీచ్ రోడ్
అన్ని స్పెషాలిటీస్ అన్నీ ఉన్నాయా?
ఆ బీచ్లో ఆ నరసరావుపేట మా బ్యాచే.
అన్నీ ఉన్నాయి, అన్నీ అన్నీ.
నర్సరావుపేట.
జహీరాబాద్. జహీరాబాద్. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఇక్కడ ఉన్నాడని.
మా క్లాస్మేట్ ఒకడు ఉండేవాడు జగన్నాథరావు, వాడు టచ్లో ఉన్నాడా?
కబడ్డీ ప్లేయరేగా.
కబడ్డీ కాదు, వాడు చిన్న జగన్నాథరావు.
జగన్నాథం, జగన్నాథరావు ఆల్రౌండరు, కబడ్డీ బాగా ఆడతాడు.
అవునురా, మన అదే కబడ్డీ బాగా ఆడతాడు వాడు.
అవును.
వాడు లింగమంట్ల అల్లుడు,
వాడు నేను ఫోన్ చేస్తుంటే వాళ్ళ వైఫ్ తనకి హియరింగ్ పోయిందండి, మాట్లాడట్లేదు.
లింగమంట్ల. ఇంటి పేరు ఏంటంటే ఆర్టీసీలో జాయిన్ అయ్యాడు కండక్టర్గా.
ఆ, అవును.
కండక్టర్గా జాయిన్ అయ్యి అంటే లింగమంట్ల అల్లుడు, మా ఊరు అమ్మాయిని చేసుకున్నాడు.
ఓకే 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 ఓకే.
ఓహో ఓహో.
భార్య లింగమంట్ల.
డ్రింకా?
డ్రింక్ అదే అదే డ్రింక్ ఏం హ్యాబిట్ లేదు.
డ్రింక్ ఏం లేదు హ్యాబిట్. మంచి స్పోర్ట్స్ మ్యాన్, మంచి స్పోర్ట్స్ మ్యాన్
మంచి స్పోర్ట్స్ పర్సన్, మంచి మామగారి.
ప్రసాద్ కూడా లంగ్ క్యాన్సర్.
జగన్నాథరావు. ఉమ్?
ఎవరికి
Prasad, PD Prasad lung cancer 3 నెలల ముందు ఐడెంటిఫై అయింది.
ఆ, lung cancer అంటారు.
3 నెలలకి
ఆ, అవును
అలా సిగరెట్లు ఎలా కాల్చేవాడు మహానుభావుడు.
అవును అవును.
నిజమండి, ఆ సిగరెట్ టీ
భయ్యా
అన్నగారు అమ్మ చాలు, భలే వాళ్ళే మీరు
వైన్.
నాకు
తీసుకోండి,
చిన్నగా చిన్నగా ఎక్కిస్తున్నారు. వద్దు వద్దు, చాలు చాలు.
ఇది తీసుకోండి.
ఇది తీసుకో, తారా తీసుకో,
ఇంకా నా వల్ల కాదు సార్, వద్దు సార్, అమ్మ.
నేను
తారా తీసుకో, అదొద్దు ఇంకా అసలు అదొద్దు.
ఇది తీసుకోండి, ఇది బాగుంది,
వద్దు సార్.
బాగుంటే నువ్వు తిను.
ఇది తీసుకోండి.
షుగర్ లేదు కదా బాజా నీకు?
ఆ?
షుగర్ లేదు కదా?
దేవుడి వల్ల ఏ కాంప్లికేషన్ లేదమ్మా.
ఇది ఒకటి తప్ప.
ఇది తప్ప ఏ కాంప్లికేషన్ లేదు, ఇది తప్ప.
ఏదో లేకుండా ఎందుకు ఈ వయసు గురించి బాధపడ ఇప్పుడు.
నాకు కూడా షుగరు బీపీ లేదు.
ఆ.
వెయిట్ లేదు కదా మీరు వెయిట్.
అవి లేని వాడు అంత అదృష్టవంతుడు ఇంకా లేరురా. అవి రెండు లేకపోతే షుగర్ బీపీ ఇంకా అంత అదృష్టం లేదు అంతే.
అదే
ఓన్లీ ఆ ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి ఏదో ఒకటి, వాటి వల్ల
నీకు లేదు కదా, నీకు ఉందా?
కొలెస్ట్రాల్.
మేడం పోయినాక వచ్చింది.
దానికి అంతే. దానికి ఏదో ఒక ట్యాబ్లెటే రోజుకి.
ఆ,
2009లో ఆమె చనిపోయింది కదా,
ఓకే.
ఆ,
చనిపోయినాక నెలకే వచ్చింది మేడం. చనిపోయిన షుగర్ వచ్చింది, ఇంకేం లేవు.
ఆ.
కానీ
ఇష్టమైన అమెరికాలో ఏమైనా ఉందా?
మొన్న ఈ మధ్య ఒకసారి వచ్చి వెళ్ళింది.
చెల్లిందా?
అంటే ఈ 7 ఏళ్ల తర్వాత రావడం మొన్ననే వచ్చింది.
ఆహా.
అంటే వీసా ఏదో ఎక్స్టెన్షన్కో దేనికోసం వచ్చింది, అంతేగాని వేరే కాదు.
అచ్చా అచ్చా అచ్చా. ఉమ్.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి జాబ్లోకి వెళ్ళిపోయారు.
ఆ, ఆహా, ఆహా.
కొడుకు ఇద్దరు జాబ్లోకి వెళ్ళినట్టున్నారు కొడుకు.
అప్పుడప్పుడు మా బాబా గుర్తు చేస్తుంటుంది, అంత ఓల్డ్ ఫ్రెండ్స్.
వీళ్ళందరూ.
చెప్తేనే నా మేనకోడలు నేను కూతురు మంచి క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ బాగా.
ఓకే.
దాదాపు నర్సాపేట
క్లాస్మేట్స్ ఎక్కడ? గర్ల్స్ హై స్కూల్
నరసరావుపేట కాలేజ్.
కాలేజీలో.
ఎస్ఎన్ కాలేజ్ వాళ్ళంతా ఎస్ఎన్ కాలేజ్ బ్యాచ్. శ్రీను అక్కడ ఉండేవాడు. అంటే అతను ఆడపిల్లలు కూడా బాగానే సెట్ అయ్యారు.
అంజన్ పొద్దున ఇంటికి వచ్చి చెప్తే భలే హ్యాపీ ఫీల్ అయ్యా, ఎన్ని సంవత్సరాల తర్వాత కలుస్తున్నాం మళ్ళీ మనం అని చెప్పేసి. వచ్చి రాంబాబు గురించి మాట్లాడుకున్నా, చెప్తున్నా రాంబాబు గురించి చెప్తున్నా, ఎక్కడున్నాడో చాలా రోజులైంది కలిసి, మళ్ళీ మధ్య కలవలేదని.
అదే చెప్పాడు నా ఫోన్లో.
అంతలో నువ్వు ఫోన్ చేసావు, రాంబాబు కలిసాడు, రాంబాబుని పిలుచుకొని వస్తానని చెప్పేసి
నేను అంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నా, ఎలా ముందు ఇవాళ ఈ ప్రోగ్రామ్ నైట్ అవుట్ అయిన తర్వాత నువ్వేం చెప్పావు, నువ్వు మంచి అడ్వైజ్ ఇచ్చావు నాకు.
అనుకోకుండా.
దీని తర్వాత మేము నైట్కి ముషీర్వాడలో రూమ్ పెట్టా. స్వామీజీకి ఫోన్ చేసి, స్వామి చిన్నస్వామి ఉన్నాడు, ఆ చిన్నస్వామికి ఫోన్ చేసి నాకు నేను వస్తున్నా రూమ్ పెట్టమన్నా. ఓ ఏముందో రూమ్లు ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి రా. ఈ మధ్య రష్ తగ్గింది, అంటే గవర్నమెంట్ మారింది కదా.
ఎక్కడ ఏ స్వామీజీ?
అవునవును,
విశాఖ
శారదాపీఠం.
శారదాపీఠం
శారదాపీఠం.
శారదాపీఠం ఆయన బాగా గురువు గారు పాత ఉన్నాడు ఇప్పుడు ఉన్నాడు,
శారదా ఆయన లేడు కదా శారద వచ్చాడా?
ఏదో
ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు.
శారదాపీఠం ఆయన వెళ్ళిపోయాడు కదా,
లేదు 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 వెళ్ళొచ్చాడు, కాదు కాదు 41 రోజు అక్కడ దీక్ష చేసుకొని వచ్చాడు.
వెళ్తాడు అన్నాడు, వెళ్ళలేదు. శారదాంకి వెళ్ళొచ్చాడు.
మళ్ళీ వచ్చేసాడా?
ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. నేను ఉదయం ఆయనతో మాట్లాడలేదు కానీ చిన్నస్వామి వారితో మాట్లాడా.
ఆహా.
ఉన్నారు రెడ్డి గారు రండి అన్నాడు. నాకు రూమ్ పెట్టమన్నా రూమ్ పెట్టారు. ఈ లోపల అన్నాడు, నువ్వు ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి కాదు, క్లబ్లో పెడతాను రూము, ఇక్కడ ఉంటే మనం అందరం ఒకసారి కలుసుకోవచ్చు, కావాలంటే రేపు పొద్దున్న పోవాలన్నాడు.
ఓకే.
ఇది బాగుంది అనుకొని నేను అక్కడికి ఇంకా ఫోన్ కూడా చెప్పలా, వాళ్ళు they are waiting, నేను వస్తుంటా, ఇంకా ఇది బాగుందిలే అని నేను కూడా ఏంటంటే ఇది
అదే.
లేకపోతే అక్కడ ముషివాడ ఎక్కడ, ఎండాడ ఎక్కడ, సిరిపురం ఎక్కడ,
అయిపోద్ది.
ఇది పీస్ఫుల్ ఏరియా బాగా రాంబాబు,
బాగా పక్కా రెసిడెన్షియల్ అండ్ పీస్ఫుల్.
బట్ ఇంకా రోడ్స్ సరిగ్గా డెవలప్ కాలేదు కదా, ఇంకా రోడ్స్.
అంతా ఎడ్యుకేట్ పీపుల్ ఇక్కడ, పీస్ఫుల్ చాలా.
నేను ఎక్కడో ఐడియా లేదు కానీ విష్ణు గారు నేను దాదాపు ఇదే ఏరియా అనుకుంటా, అప్పుడు ప్లాట్లు వేసి అమ్ముతున్నాడు విష్ణు గారు.
విష్ణు
అదే కూడా
విష్ణు కూడా విష్ణు.
అప్పుడు ఎవడెవడికో రికమెండ్ చేస్తాను, నువ్వు తీసుకోరా, నేను ఏం చేసుకుంటే ఈ కొండల్లో అన్నా.
కొండలే ఇప్పుడు బంగారు కొండలు అయిపోయి.
బంగారు కొండలే, గల్లులు అయినాయి, బంగారు గల్లులు అయిపోయినాయి.
ఒకప్పుడు కొండలే, పనికిరాని కొండలే.
నేను ఆయన ఇద్దరు ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళాం, ఏ ప్లాట్లు ఎన్ని వేశారు ఏంటి చూడడానికి. అందులో మద్రాస్లో నేను అప్పుడెప్పుడు సినిమా తీసేటప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఏది హోటల్ బృందావన్ అని సినిమా ప్రొడక్షన్ వాళ్ళందరూ వాడే క్యారీలు పంపిస్తాడు. తెస్తాడు ఒక క్యారీలు 10 మంది భోజనం పంపిస్తాడు. ఒక 100 మంది కంటే 10 క్యారీలు అయితే 100 మందికి వస్తారు. అన్ని సినిమా యూనిట్లు వాడి దగ్గరే తీసుకెళ్తారు. జనాలు ఆయన సోదరు గారు కానీ భోజనం గిజనం బాగుంటుంది, బాగా పంపిస్తారు. అట్లా నాకు పరిచయం. అట్లా ఆయన నాకు విష్ణు గారితో పరిచయం ఉందని ఎవడు చెప్పాడు, మద్రాసు నుంచి ఫోన్ చేసి రెడ్డి గారు నాకు విష్ణుతో పని ఉంది, నా ఫ్లాట్ ఇవ్వటం లేదు, తర్వాత నేను వస్తానని చెప్పి ఆయన మద్రాసు నుంచి ఇంటమ్మని నేను వచ్చి దగ్గరుండి ఇప్పించొచ్చాను. ఒక 5 4 ఫ్లాట్లు 3 ఫ్లాట్లు ఇప్పించే ఎవరు గుర్తు
విష్ణు జేసీ చేశాడు కదా గుంటూరు,
కరెక్ట్ కూడా చేశాడు.
కమిషనర్ చేశాడు, కూడా చేశాడు, కమిషనర్ చేశాడు.
గుంటూరు కలెక్టర్ చేశాడు.
నిన్నగా మొన్న వచ్చాడు మా ఇంటికి.
విష్ణు కమిషనర్ అప్పుడే నేను రిటైర్మెంట్.
అంటే ఈ మధ్య ఏమైందంటే మన కోచింగ్ పెట్టాడు, ఐఏఎస్ కోచింగ్ ఆయన హైదరాబాద్
విష్ణు
పెడితే నర్సాపేట అమ్మాయికి ఐఆర్ఎస్ వచ్చింది 591.
ఐఆర్ఎస్.
నాకు ఆయన సడన్గా అంటే మామూలుగా ఫోన్ టచ్లో ఉన్నాం, ఆయన ఫోన్ చేసి ఈశ్వరెడ్డి మీ ఊరు అమ్మాయికి నా దగ్గర శిష్యు చేస్తుంది, 591 ఐఆర్ఎస్ వచ్చింది, నా తరఫున నువ్వు వెళ్ళి బొకేను స్వీట్ ఇచ్చిరా. సరే మనం వెంటనే మన పని మనం చేస్తాం కదా కలెక్టర్ చెప్పా. అమ్మాయిని పిలిచి ఎస్పీకి, పాత ఎమ్మెల్యేకి, కొత్త ఎమ్మెల్యేకి టౌన్ అంతా 2 రోజులు గందరగోళం చేశారు.
షుగర్ షుగర్ ఎవరు కావాలి?
వేయచ్చు ఏం పర్లేదు,
నేను అందరు వేసుకుంటాను.
బెల్లం ఉంది, షుగర్ ఉంది, ఏది కావాలంటే అది
ఎందుకు
షుగర్ షుగర్
చెప్పండి. షుగర్ ఇంకా ఏమంటాను
కొంచెం సార్.
చాలా హ్యాపీ అయ్యాను. ఎన్నాళ్ళు అయిందో అసలు ఫ్రెండ్స్తో మాట్లాడి తెలుసుకొని.
నిజంగా అంటే
ఇక్కడ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళం, ఆ తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అసలు disconnect అయిపోయింది.
అంటే 3 years నుంచి ఇలా కూర్చొని ఉన్నాను కదా,
నాకు
ఐసోలేటెడ్ లైఫ్ లాగా ఉంది. అలా
మా బాధ్యానం వారం వారం రోజు చెప్తానే ఉంటాడు, అన్నయ్య మాట్లాడాడు అన్నయ్య మాట్లాడాడు అంటారు, ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. సార్ అనుకుంటాను ఈ మధ్యగా నేను మాట్లాడేది
మనమేమో తిరిగిన మనుషులు, ఒక చోట ఉన్న వాళ్ళం కదా.
అది కదా.
మన ఉద్యోగం కూడా జనాల్లో తిరిగిన ఉద్యోగం.
వాళ్ళకి ఏమన్నా నాకు వద్దు, నేను తాగేప్పుడు
తీసుకోండి. బెల్లం వేసుకుంటారా షుగర్?
అబ్బా ఏముంది ఏముంది చాలా ఇచ్చేసి నాకేముంది, నేను తాగను.
అంకుల్ మీరేంటి?
ఇక
షుగర్ అయినా
నా నెంబర్ ఉంది కదా దగ్గర, నా నెంబర్ ఉంది కదా నీ దగ్గర, నా ఫోన్ నెంబర్.
మా అన్నగారి పక్కన కూర్చుంటే కాఫీలు తాగిస్తానే ఉంటాడు. అది
నీదా చూడాలి ఉందో లేదో చూడాలి.
నీ నెంబర్ చెప్పు, నేను చేసుకుంటాను.
అసలు
నేను చెప్తాను
చెప్పు.
9642366786.
స్లో స్లో స్లో, ఇంకా స్పీడ్ తగ్గల.
ఉండాలి number.
996.
9642366786.
Thank you, నేను తీసుకుంటాను. Thank you madam.
మీకు షుగర్ సార్?
బెల్లం బెల్లం
బెల్లం
స్వీట్స్ తినండి బాగా. మీరు స్వీట్స్ తింటారని చెప్పేసి నేను ఇన్ని
చాలు.
ఈ చాలు.
రోజులు లెవెల్కి వచ్చారు స్వీట్స్ తినకపోతే ఎట్లా?
అందుకు ఆ మాట అంటావనే తలా సగం సగం లడ్డు తిన్నాం.
నువ్వు మరి ముక్క ఇంత ముక్క అందరికి పెట్టావు.
లేదు లేదు, మేమిద్దరం ఒక లడ్డు, వాళ్ళిద్దరు ఒక లడ్డు తిన్నారు. అంటే మన వయసు బట్ట మరీ ఆడ తింటే ఇక
అంతే అంతే. ఇంకేదో బాబా విషయం. వైఆర్ఎన్ నాగేశ్వరరావు బాగున్నాడా? వైఆర్ఎన్
వాడి పాపం ఆబ్సెంట్ మైండ్. ఇది వచ్చి ఏమంటారు దాన్ని?
కాస్త అల్జిమర్స్ లాగా వచ్చిందండి.
డిమెన్షియా. డిమెన్షియానా? అల్జీమర్స్?
డెమెన్షియా.
కాఫీ కాఫీ పీతే
కాఫీ
ఎవరికి?
నాకు ఒక మెరలు కాఫీ
మాకు
వైఆర్ఎంజీను
ఇంక చాలు నాన్న, అమ్మ
తీసుకోండి.
మీకు పరిచయం ఉందో లేదో, మడక సత్యం
చాలు. ఇప్పటికి 7-8 సార్లు తాగించాడు ఆయన.
మడకా సత్యనారాయణ. అవును, తెలుసు.
ఆయనతోటి అసలు అది పెద్ద ప్రాబ్లం.
అసలు ఏం నేను ఎవరిని అంటాడు.
చాలు ఇక. Thank you.
ఇంట్లో నుంచి ఇప్పుడు బయట రాని ఇప్పుడు తాళాలు వేస్తున్నారు.
అల్జిమరా?
అవును, అల్జీమర్స్ మరి పీక్.
మడకాకి పీక్. వీడికి కాస్త కంట్రోల్ వచ్చాడు. అంతకుముందు అయితే యాడికిరా అంటే అరే మా ఇల్లు ఎత్తుతున్నారు అని వాడు, ఎక్కరా నేను దించుతాను.
అవును. ఆయన మడక ఆయన అట్లానే అయ్యాడండి.
మడక అయిపోయిందండి, అసలు
మడకా అసలు
పాపం
పూర్తిగా అయిపోయింది.
పూర్తిగా.
ఆయన అట్లానే అయ్యాడు. మన వైఆర్ఎంజీ కూడా పర్లేదు అయితే కొంత.
వైఆర్ఎంజీ ఇప్పుడు రికవర్ అయ్యాడు. రికవర్ అయ్యాడు.
మడక గారు అయితే బయటకు వచ్చేవాడండి. పాపం మర్చిపోయి ఆ తాలూకా సెంటర్లో అక్కడ నిలబడితే ఏంటి మాస్టర్ అంటే ఇంటికి పోవాలయ్యా అనేవాడు. మళ్ళీ ఒకటి రెండు సార్లు నేను బండి మీద తీసుకెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గర దింపొచ్చాను. ఆయన పాపం బజార్ వస్తే ఇంటి దారి మర్చిపోయేవాడు. కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు అటు ఇటు తిరుగుతుండేవాడు. ఎవరో ఇక్కడ స్టూడెంట్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ మళ్ళీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేవాడు. అంత పాపం చేశాడు.
నాకు ఒకసారి ఇక్కడ తాలూకా ఆఫీస్లో ఈ పెన్షనర్స్ ఆఫీస్ ఒకటి ఉంది కదా, అక్కడికి వస్తాడు ఈ సత్యనారాయణ.
అవును అవును అవును, రోజు వస్తాడు. అప్పట్లో
నాకు సత్యనారాయణ ఇల్లు తెలియదు అంటే నేను వచ్చినప్పుడు
ఇల్లు పెద్ద పోస్ట్ ఆఫీస్ ఐడియా ఉందంటే రామిరెడ్డిపేటలో, దానికి పక్కిల్లే.
ఎప్పుడు ఆ రోజు వచ్చినప్పుడు ఎవరో చెప్పారు.
మీకు ఐడియా ఏంటంటే పెద్దన్న టాపిక్ ఇస్తున్నాడు అప్పట్లో, మీకు నాకు బాగా నోటాడు
నాకు నోట్లే కానీ మనిషి
చంద్రమౌళి బాగున్నాడా?
ఆయన.
చంద్రమౌళి
వాడితో అందరు మాట్లాడాలయ్యా, వాడు నన్ను బతకనేడు అంటే మనం అందరం వెళ్తాడు, వాడు బాధపడతాడు.
చంద్రమౌళి గుర్తున్నాడు నీకు?
కాంటాక్ట్లో ఉన్నాడు.
ఉందా నీ దగ్గర? చంద్రమౌళి రాధాకాశ నరసాపేటలోనే ఉన్నాడమ్మా.
చచ్చిపోయాడు,
రాజా కాస్త చచ్చిపోయాడు కదా,
లేడా?
లేడు, పోయాడు.
చచ్చిపోయాడు.
రాజా కాశీ కాసిం ఉన్నాడు, బెడ్లో ఉన్నాడు కాసిం.
ఎవరు?
కృష్ణారెడ్డి గారు ఇంట్లో ఉంటాడు కాసిం. వాళ్ళ అబ్బాయి బ్యాంక్ ఎంప్లాయ్, ఆయన మాత్రం బెడ్లో ఉన్నాడు.
ఈ డాక్టర్ అన్నపూర్ణమ్మ తమ్ముడు కూడా పోయాడు, మురళి గారు.
వాడు మురళి మన బ్యాచ్, చుట్టూరు గారు నల్ల గారి కాలేజీ, ఆయన టీవీరావు గారి కాలేజీ. హలో, నీ ఫోన్కి వాట్సాప్ ఉందా? వాట్సాప్ ఉందా?
వాట్సాప్ కాల్, మీరు వాట్సాప్ కాల్ చేయండి.
నీ ఫోన్కి వాట్సాప్ ఉందంటరా?
మీరు చేయండి,
ఆగండి, అయితే ఒక్క నిమిషం మళ్ళీ పెట్టి చేస్తా, వాట్సాప్ కాల్ చేస్తా.
లేదా దాన్ని మార్చేయండి, దాన్ని మార్చేసుకోవచ్చు.
నాకు అంత నాలెడ్జ్ అది కాదు, అంత నాలెడ్జ్ ఉంటే
దాన్నే కొట్టేయండి.
మామూలుగా ఉన్నాడో లేడో ఈ టైంలో, ఈ టైం ఆ టైం కదా.
అదే
లేదనుకుంటా ఇప్పుడు.
ఆ?
ఇప్పుడు లేదనుకుంటా.
ఎందుకు లేదులే కానీ
ఎందుకు లేదు, డైలీ వెళ్తాడు.
లే పాపం లేదు, ఆ రోజు పోయింది.
డైలీ ఆ టైంకి వెళ్ళాల్సిందే.
అదొక టైం పాస్ సార్.
ఆ గంట కరెక్ట్ గంట కొట్టుద్ది.
లేదు లేదు.
అబ్బా, ఎన్నాళ్ళైందే మాట్లాడి హ్యాపీగా అందరితో కలిసి. బయటికి వెళ్ళడానికి పాసిబిలిటీ లేదండి.
అదే కదా సార్. ఆ! ఆ!
బయటికి వెళ్ళడానికి పాసిబిలిటీ
బయటికెళ్ళటానికి లేదు. ఆ! ఆ! ఇప్పుడు కాస్త కాస్త జాగ్రత్తగా ఉంటారు.
ఇంట్లోనే ఉండడం, బయటికి వెళ్ళడానికి పాసిబిలిటీ.
అదే. ఆ! అది లోన్‌లీనెస్సే కాస్త ఇబ్బంది పెట్టింది సార్. అందుకని ఏంటంటే ఆ!
అంటే బయటికి వెళ్తే
అది ఇంకా అవే రింగ్ రింగ్ అవుతుంటది. ఎప్పుడెప్పుడు పోతాయి అసలు ఆ!
కళ్ళు తిరిగి పడిపోతుంది,
ఉంది. హ్మ్.
చాలా ఇబ్బంది పడుతుంది బయటికి వెళ్తే.
అదే.
బయటకు వెళ్తున్నావా? ఇంటి దాకా పోతావా?
హలో
<laughs>
చంద్ర చంద్రమౌళి, గుర్తుపట్టావు, గుర్తుపట్టావు నువ్వు.
ఎప్పుడొచ్చావంట?
అవునా?
ఉంటారా మరి అంటే ఆయన అప్పుడప్పుడు వచ్చి.
నేను వైజాగ్లోనే ఉన్నానమ్మా. నేను విశాఖపట్నంలో ఉన్నా. నేను విశాఖపట్నంలో ఉన్నా. నేను విశాఖపట్నంలోనే ఉన్నా. ఆ. ఈశ్వరుడు వచ్చాడు ఇక్కడికి మా ఇంటికి.
అప్పుడే పోయింది ఉండు. రేయ్ చంద్రమౌళి, చంద్రమౌళి, ఇదిగో ఇక్కడ గుర్తుపట్టు.
హాయ్. గుర్తుపట్టావా లేదా? ఆ.
అదే గుర్తున్నా మరి.
హలో రేయ్ రేయ్ విను,
రంజన్ రంజన్ రంజన్
రంజాన్, BJSS Ranjan.
మీ ఫాదర్ ఫేవరెట్. నేను స్పోర్ట్స్ మ్యాన్. ఆటల్లో వాళ్ళ ఫాదర్ కదా.
అక్కడ రాజనేలు గారు.
డ్రిల్ మాస్టర్ కదా ఆయన.
మేము అందరం బాజాన్ గారి ఇంటికి వచ్చాం అబ్బాయి.
చెప్పినా రాడు ఎందుకు? చెప్పినా రాడు అని చెప్పండి. చెప్పినా నువ్వు రావు కదా. ఆ? చెప్పినా నువ్వు రావు కదా. సరే సరే సరే, ఓకే.
ఏరు.